తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Sukumar దర్శకత్వంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, రష్మిక మందన్న నటించిన పుష్ప టూ దేశవ్యాప్తంగా విడుదలై కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కిన పుష్ప టూ నార్త్ ఇండియాలో బాక్సాఫీస్ వద్ద ప్రభంజనమై కొనసాగుతోంది. ఈ క్రమంలోనే పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట మరువక ముందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అనంతపురం జిల్లా రాయదుర్గంలో ఉన్న ఒక థియేటర్లో పుష్ప టూ సినిమా చూస్తూ మద్దానప్ప అనే ముప్పై ఏడేళ్ల అభిమాని కన్నుమూశాడు. థియేటర్లో పుష్ప టూ సినిమా షో ముగిసిన తర్వాత కూడా అతను సీట్లోనే కూర్చొని ఉండడంతో ప్రేక్షకులకు అనుమానం వచ్చింది. వెంటనే థియేటర్ యాజమాన్యానికి ఈ విషయాన్ని తెలిపారు. ఆ తర్వాత అతడు మరణించినట్లుగా గుర్తించి కుటుంబ సభ్యులకు, పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు కూడా కేసు విచారణ చేసి దర్యాప్తు చేస్తున్నారు. అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసుకుని విచారణ ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉండగా డిసెంబర్ నాలుగు అర్ధరాత్రి హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో పుష్ప టూ బెనిఫిట్ షో చూడటానికి పెద్ద ఎత్తున అభిమానులు తరలివచ్చారు. అయితే అభిమానులతో సినిమా చూడటానికి ఆ cinema hero Allu Arjun cinema theatre వద్దకు రాగానే హీరోని చూడటానికి అభిమానులు ఒక్కసారిగా ఎగబడ్డంతో తొక్కిసలాట జరగ్గా ఆ తొక్కిసలాటలో ముప్పై తొమ్మిదేళ్ల రేవతి అక్కడికక్కడే మరణించగా ఆమె కొడుకు స్పృహ తప్పి పడిపోయాడు. ఇక సిపిఆర్ చేసిన ఫలితం లేకపోవడంతో వెంటనే సమీపంలో ఉన్న హాస్పిటల్కి తరలించి మెరుగైన వైద్య చికిత్స అందించారు. ప్రస్తుతం బాలుడి ఆరోగ్య పరిస్థితి కొంచెం నిలకడగా ఉన్నట్లుగా వైద్యులు అంటున్నారు. ఇక ఈ ఘటన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు యావత్తు దేశాన్నే కలిచివేసింది. ఇకిప్పుడు ఈ బాధ నుంచి బయటపడేలోపే మరో ఘటన అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మరి ఈ యువకుడి మరణ వార్త అల్లు అర్జున్ వరకు వెళ్తుందా? వెళ్తే ఆయన సత్వర నిర్ణయం ఏ విధంగా ఉంటుంది అనే విషయాలు తెలియాల్సి ఉంది.
వాళ్ళు కూడా చచ్చిపోయిన వచ్చింది. వాళ్ళు అయినా కానీ సినిమా థియేటర్లో నడిపిస్తున్నారు వాళ్ళు. వీళ్ళు కూడా బాడీ ఎత్తని చెప్తున్నారు పోలీసులు కూడా. మేమైతే లేదు, మాకు న్యాయం చేయాలి. న్యాయం చేసేంత వరకు నేను మాత్రము బాడీ ఎత్తినేను. అనుమానం సార్, కొట్టి మాకు సంబంధం తెలుసు సార్, మాకు అనుమానం సార్. దానికనే మేము చెప్పిన చేస్తారు కూడా సీసీ కెమెరా ఓపెన్ చేయండి, లేని పొద్దున్న చేస్తాం అట్లా చెప్తున్నాం సార్ చెప్తున్నారు. మా మొత్తానికైతే మాకు న్యాయం సార్, న్యాయం కావాలి సార్.